Hi friends, welcome to my channel. చూడండి, ఇవన్నీ మనకు కింబర్ స్టోన్స్ చూడండి. ఇవన్నీ ఎలా అతుకొని ఉండే చూడండి క్రిస్టల్స్. ఇక్కడ వచ్చి అతుకులాడదాం. ఇవన్నీ దీనిలోకి చూడండి, ఇదిగో ఇవన్నీ మనకు క్రిస్టల్స్ చూడండి ఎలా అతుకున్నాయో. మన దగ్గర ఏదైనా ఉంటే కూడా పలగొట్టొచ్చు దీనిలో మనం, కానీ నేనేం తెచ్చుకోలేదు. చూస్తున్నాను మొత్తానికైతే ఇక్కడ దీనిలో ఏమైనా ఉంటే చూస్తున్నాను. ఓకే, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే దొరికింది ఇది మనకు. ఇవన్నీ మీకు మీ చుట్టుపక్కల కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. మీ చుట్టుపక్కల ఏదైనా కొండలు ఉన్నాయంటే అక్కడ ఏదైనా కానీ జేసీబీ అవి దొరుకుతుంటాయి కదా, రోడ్ల పనులు అవి చేస్తుంటారు కదా, అక్కడ మీకు దొరుకుతాయి స్టోన్స్ ఎక్కువ. నేను చాలా ఏరియాలు తిరుగుతుంటా కాబట్టి మీ ప్రదేశాలు కనుకలేరు మీరు. ఇది వచ్చేసి కర్నూలు దగ్గర, కానీ మీరు కనుకలేరు లొకేషన్లన్నీ. ఇవన్నీ చూడండి కొండలు, ఇవన్నీ కనుకలేరు మీరు. ఇద్దరు వచ్చి కూడా వేస్ట్. ఒకవేళ మీకు డైమండ్స్ కావాల్సి అంటే మీకు వెళ్ళి జొన్నగిరికి అయితే వెళ్ళండి, లేదంటే గాజులపల్లికి వెళ్ళండి. మీరు ఈ లొకేషన్లు కనుకలేరు కాబట్టి మీకు అక్కడ డైమండ్స్ దొరికే అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చినా అని మీకు ఏమవుతుందంటే దొరుకుతాయా అంటే దొరకవని నేను చెప్పగలను. ఎందుకంటే మనకు ఎక్కువ ఇక్కడ దొరికేది క్రిస్టల్కి ఎక్కువ దొరుకుతాయి మనకి ఇక్కడ. అంటే వాటి నుంచి డైమండ్స్ తయారవుతాయి అనుకో, కానీ ఇక్కడ క్రిస్టల్స్ ఎక్కువ ఉంటాయి. అదే ఫ్రెండ్స్ చూసారా ఈ ప్రదేశంలో ఇప్పుడు ఎత్తులాడదాం మనం. ఇవన్నీ చూడండి, ఈ రాయికి చూడండి ఒక క్రిస్టల్ అతుకుని ఉంది.
మీరు వెళ్ళాలనుకుంటే ఫ్రెండ్స్ గాజులపల్లిలో కూడా మనకి ఇలాంటి స్టోన్స్ దొరుకుతాయి. మీరు గాజులపల్లికి వెళ్ళండి. లేదంటే మనకు డైమండ్స్ కావాలి ఖచ్చితంగా అంటే మనం తాడో పేడో అంటే మన జొన్నగిరి తప్పదు. జొన్నగిరిలో తప్పితే మనకు ఎక్కువ కూడా ఇక్కడ అయితే చాలామంది అన్నారు. కానీ ఇక్కడ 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 మనం ఏదంటే కొండలలో వెతుకులాడతాం, మనకి ఇక్కడ దొరుకుతాయో దొరకవు మనకు తెలియదు. ఇక్కడ ఎక్కువ శాతం అయితే క్రిస్టల్స్ దొరుకుతాయి. మీకు ఈ కింబర్ స్టోన్స్ అంటే వీటి నుంచి డైమండ్స్ తయారవుతాయిలే, కాకపోతే ఇప్పట్లో అయితే క్రిస్టల్స్ గిని ఉండిపోయినాయి. కాబట్టి మీరు జొన్నగిరికి వెళ్ళండి, ఎక్కడ వెళ్ళొద్దు. పుట్లగూడెం కూడా వేస్ట్ ఫ్రెండ్స్. పుట్లగూడెంలో మన వీడియో చూడండి, మన పాత వీడియోలలో కూడా మీరు చూసినట్టయితే పుట్లగూడెంలో కూడా అక్కడ ఏం దొరకవు, అన్నీ అక్కడ తేనెరాళ్ళు అవే దొరికేది. అవన్నీ మనకి వేస్ట్. ఎందుకంటే నేను రియల్గా చెప్తున్నా మీకు, మన వీడియోకి సపోర్ట్ ఉండండి. ఇప్పుడు ఒక అతనికి అయితే మంచి స్టోన్ దొరికింది, అది మీకు నేను వీడియో కూడా పెట్టిన చూడండి. మంచి స్టోన్ బాగా మెరుస్తుంది అది. కాకపోతే మనం మీరేంటంటే ఇంత దూరం వచ్చి వెతకాల్సిన అవసరం లేదు. మీకెళ్ళి శ్రీరామ కొండలు అక్కడ ఉన్నాయి కదా, అక్కడనే వెతకొచ్చు. లేదంటే మీకు దగ్గరలో ఏదైనా కొండ ప్రాంతాలు ఉంటే అక్కడే వెళ్ళొచ్చు, వెతకొచ్చు. ఇవన్నీ మన కుప్పలు తెప్పలు దొరుకుతాయి. నేనేదంటే ఇక్కడ వీడియో తీద్దామని మనం ఇక్కడ ఇక్కడ చాలా మంది వెతుకులాడుతున్నారు. ఇక్కడ అంటే కర్నూలు సైడ్ ఇక్కడ ఏదో కొండలు దొరుకుతున్నారు, జేసీబీ రోడ్లు పడుతున్నాయి కదా, అందువలన ప్రజలు ఏంటంటే ఈ స్టోన్స్ కోసం అయితే ఎగబడుతున్నారు. ఇప్పుడు మీకు ఈ స్టోన్స్ చూడండి, ఇదిగో మనకి ఎక్కువ ఇది ఫ్రెండ్స్, ఈ స్టోన్సే మనకి ఎక్కువగానే దొరుకుతాయి. ఇప్పుడు చూడు, ఇది కూడా జంటగా ఉంది చూడండి, మన ముందు వీడియోలో కూడా చూపించాను కదా మీకు. ఇది ఫ్రెండ్స్ మనకు ఈ జొన్నగిరి అయితే మనకు పర్ఫెక్ట్, మీరు ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, జొన్నగిరికి వెళ్ళండి. మీకు ఏదైనా దగ్గరలో సంబంధించిన కొండలు ఉంటాయి, ఇలా ద్రవ్య ఉంటుంది, జేసీబీ తవ్వి ఉంటుంది కదా, ఆ కొండలకు వెళ్ళండి. మేము ఇక్కడ కర్నూలు దగ్గర కాబట్టి మేము ఆ కొండకు ఈ కొండకు తిరుగుతుంటాము. మీరు ప్లేస్లు కనుకలేరు. మీరు ఆ ప్లేసు పెట్టండి, నేను పెట్టకపోవడం కారణం అదే. ఎందుకంటే మీరు కనుకలేరు కదా, ఇంత దూరం వచ్చి మీకు ఛార్జీలు వేస్ట్ అవుతాయి అన్నమాట. అట్లా మీరు వచ్చి ఎత్తుకోవడానికి నాకు ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మేము ఎక్కడెక్కడ తిరుగుతున్నది నాకు తెలియదు, నేను ఎప్పుడు ఎక్కడ తిరుగుతున్నాను. ఇప్పుడు ఆడ జేసీబీ దవ్వుతుంటే అక్కడ కొండలో తిరుగుతుంటాయి. ఎందుకంటే మనకి ఇలాంటి స్టోన్స్ దొరుకుతాయని అంతే. మీరు అయితే కర్నూలుకి అయితే కనుకలేరు. అట్లా మీరు ఇది జొన్నగిరికి వెళ్ళండి కరెక్ట్గా. జొన్నగిరి ఇప్పుడైతే మొక్కజొన్నలు మనకైతే కోస్తుంటారు ఫ్రెండ్స్, మొక్కజొన్నలు కోస్తుంటారు కాబట్టి మీకు ఇప్పుడు అదే మంచి టైం, వానలు కూడా పడుతున్నాయి కాబట్టి. నేను కూడా మన నెక్స్ట్ వీడియో వచ్చేసి గాజులపల్లె కానీ జొన్నగిరి కానీ ఉంటుంది. మీకు అక్కడ గాజులపల్లెలో ఏవైతే వీడియోస్ ఉన్నాయో వాళ్ళు ఏదైనా దొరికినాయా లేదా అది కూడా చూపిస్తాను. అక్కడ ఎక్కువ జల్లెలు పడతారు ఫ్రెండ్స్, జల్లెలు జల్లెడ అయితే తీసుకుపోవచ్చు అంటే గాజులపల్లెకు. అది ఫ్రెండ్స్, వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది కట్ చేస్తాను, మళ్ళీ మన వీడియో చూడండి.